హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఆ 2 రూపాయల నాణెం ఉంటే మీరు 5 లక్షలు పొందొచ్చు. చాలా త్వరగా తేలిగ్గా ఈ మనీ పొందే వీలుంటుంది. మరి ఆ నాణెం ప్రత్యేకత ఏంటో, ఎందుకు దానికి 5 లక్షలు వస్తాయో తెలుసుకుందాం. 2 రూపాయల ఓల్డ్ కాయిన్ కొన్ని కొన్ని పాతవి అయ్యే కొద్దీ వాటి విలువ పెరుగుతూ ఉంటుంది. నాణాలు అత్యంత త్వరగా పాడవవు కాబట్టి వాటికి కాలం గడిచే కొద్దీ అసలు విలువ ఉంటుంది. అసలు విలువ కంటే ఎక్కువ విలువే ఉంటుంది. అయితే ఇది అన్ని నాణాలకు వర్తించదు. అరుదైన నాణాలకే ఇలా జరుగుతూ ఉంటుంది. మీ దగ్గర ఆ 2 రూపాయల నాణెం ఉంటే మీరు 5 లక్షలు పొందగలరు. ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. త్వరగా డబ్బు సంపాదించే మార్గాలు ఇంటర్నెట్లో కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి. నెట్ ద్వారా ఏ వస్తువైనా ప్రపంచంలో ఎవరికైనా అమ్మే ఛాన్స్ ఉంటుంది. అదే సమయంలో ఈ ప్రపంచంలో కొంతమందికి పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించే హాబీ ఉంటుంది. దీన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. ఈ హాబీ ఉన్నవారు అరుదైన నాణాలను ఎంత ధర అయినా కొనేందుకు వెనుకాడరు. పాత నాణాలు ఉన్నవారు మనీ కోసం ఆ నాణాలను ఇంటర్నెట్లో అమ్ముకుంటున్నారు. తద్వారా వారు లక్షలు సంపాదిస్తారు. మీ దగ్గర అలాంటి పాత నాణాలు ఉంటే మీరు కూడా వాటిని అమ్మచ్చు. వాటికి ఎంత ధర ఉండాలో మీరే నిర్ణయించవచ్చు. ఉదాహరణకు మీ దగ్గర 1994 నాటి 2 రూపాయల కాయిన్ ఉంటే దాని వెనుక వైపు భారతీయ జాతీయ జెండా ఉంటే ఆ నాణెం ఇప్పుడు 5 లక్షల ధర పలుకుతోంది. అందువల్ల మీరు దాన్ని అమ్ముకుంటే 5 లక్షలు పొందొచ్చు. పాత నాణాలను, కరెన్సీ నోట్లను వెబ్సైట్లో అమ్మచ్చు. ఇందుకోసం మీరు ముందుగా ఈ సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ అయితే పోస్ట్ ఫ్రీ యాడ్ క్లిక్ చేయాలి. ఇందులో మీ దగ్గరున్న కాయిన్ ఫోటోలను రెండు వైపులా తీసి అప్లోడ్ చేయాలి. తర్వాత దాన్ని ఎంతకు అమ్మదలుచుకున్నారో ఒక ధరను ఫిక్స్ చేసి పోస్ట్లో తెలపాలి. అలాగే మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. అలాగే ఆ నాణెం ప్రత్యేకత ఏంటో చిన్నగా వివరించాలి. ఈ వివరాలు ఇవ్వడం ద్వారా మీ పోస్ట్ చూసిన వారు ఆ నాణెం నచ్చితే కొనుక్కోవాలి అనుకుంటారు. ఆ తర్వాత మీకు కాల్ చేసి డీల్ కుదుర్చుకుంటారు. తర్వాత మీరు మనీ తీసుకుని కాయిన్ని డైరెక్ట్గా ఆ వ్యక్తికి ఇవ్వచ్చు లేదా డెలివరీ చేయొచ్చు. పాత కాయిన్లు కొనుక్కునేవారు మీ దగ్గర వాటిని తక్కువ ధరకు కొనుక్కుంటారు. వాటిని విదేశాల్లో వేలం వేసి భారీగా అమ్ముకుంటారు. అదో రకం బిజినెస్. ఇలా పాత నాణాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ప్రపంచంలో ఎవరికైనా అమ్ముకునే వీలు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని